పేదవాడి జీవితానికి అతిపెద్ద శాపం వైద్యం. విద్య అయితే తమ బిడ్డల్ని చదివించలేకపోతే తీసుకెళ్లి పనుల్లో పెట్టుకుంటారు. కానీ వైద్యం అందకపోతే అనారోగ్యం ముదిరిపోవడం, చివరికి ప్రాణాలు కోల్పోవడం. ప్రభుత్వ ఆసుపత్రుల చుట్టూ తిరిగి అక్కడే దారిలోనే చచ్చిపోయిన వాళ్ళు, ఆ ఆసుపత్రుల బెడ్ల మీద చచ్చిపోయిన వాళ్ళు వందలు వేలు. ఆ వైద్యానికి సంబంధించినటువంటి సమస్య అలాగే ఉండిపోయేది దశాబ్దాలుగా. ఆ సమస్యకి పరిష్కారం కిందన, ఎందుకంటే వసతులు తక్కువ, ఆసుపత్రుల్లో వచ్చే పేషెంట్లు ఎక్కువతో సుదీర్ఘకాలం పాటు నడిచినటువంటి ప్రక్రియకు ఒక ముగింపు పలుకుతూ పేదవాడికి కూడా కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ అన్నటువంటి దానికి రూపకర్త Y S Rajasekhara Reddy. One nought eight అనేటటువంటి వెహికల్స్ ద్వారా రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డటువంటి వాళ్ళకి కార్పొరేట్ వైద్యాన్ని అందించేందుకోసం సత్యం రామలింగరాజు గారు చేసినటువంటి కృషితో బతుకుతున్నటువంటి వాళ్ళని చూసినప్పుడు ఆ వ్యవస్థని ప్రభుత్వం తరపున తీసేసుకుంటూ దాన్ని రాజశేఖర రెడ్డి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద మార్చిన తర్వాత.